హాయ్ ఫ్రెండ్స్, ఈ మధ్య ప్రతి ఒక్కరూ Jio Sim అనేది వాడుతున్నారు. ఎందుకంటే Jio Sim లాంచ్ అయినప్పటి నుంచి మనకి వన్ ఇయర్ దాకా ఫ్రీగా ఇచ్చినారనమాట కస్టమర్కి. అందువల్ల అప్పట్లో చాలామంది Jio Sim అనేది వా వాడుకున్నారు, తీసుకున్నారు. నెక్స్ట్ అదేవిధంగా Jio Sim వచ్చిన తర్వాతే మనం ఇంటర్నెట్ అనేది ఎక్కువ యూస్ చేసేది స్టార్ట్ చేసినామన్నమాట. అందువల్ల దానికి బాగా అడిక్ట్ అయిపోయినారనమాట జనాలు. ఇన్ని రోజులు తక్కువ అమౌంట్తో రీఛార్జ్ చేసుకుని ఎలాగో యూస్ చేస్తున్నాము. ఇవన్నీ చూసి ఇప్పుడు ఇంకా మనం వేరే సిమ్ అనేది వాడలేమన్నమాట. జియోకి బాగా అడిక్ట్ అయిపోయినాము. అందువల్ల ఇప్పుడు వీళ్ళు రేట్ అనేది విపరీతంగా పెంచేసినారనమాట. వీళ్ళతో పాటే ఎయిర్టెల్ కూడా సేమ్ అదే ప్రైస్ పెంచేసినారనమాట. ఇంకొంతమంది అయితే పాత సిమ్ వోడాఫోన్ ఇలాంటి సిమ్ ఉండింది కదా, ఆ సిమ్ అన్ని కూడా వాళ్ళు నంబరు జియోకి మార్చుకుని Jio Sim అనేది తీసుకున్నారు. నెక్స్ట్ ఆ నంబర్ అనేది మనం ఎక్కడెక్కడో ఇచ్చి ఉంటామన్నమాట. పీఎఫ్కి, నెక్స్ట్ శాలరీ అకౌంట్కి, నెక్స్ట్ ఏదైనా లోన్స్ అప్లై చేస్తుంటే ఆ లోన్ వాటికి ఇచ్చి ఉంటాము. ఇలాంటి వాటికి ఇచ్చేసి ఇప్పుడు ఆ సిమ్ తీసే తీసేయాలంటే మనకి చాలా ప్రాబ్లం అనేది వస్తుంది. నెక్స్ట్ మనం కొత్త సిమ్ వేరే ఏదైనా కంపెనీ తీసుకుందామంటే మళ్ళీ ఆ నంబర్ అనేది అన్నిట్లో యాడ్ చేయాలన్నమాట. చాలా ప్రాబ్లం అనేది ఫేస్ చేయాలి. అందువల్ల చాలామంది అలాగే యూస్ చేస్తూ ఉంటారు సిమ్ అనేది. కానీ ఇప్పుడు రేట్లు చూస్తే మాత్రం విపరీతంగా పెరిగిపోయింది. ఆ రేట్లు మీకు నేను చార్ట్ మొత్తం క్లియర్గా చూపిస్తాను, ఒకసారి చూడొచ్చు మీరు. ఇక్కడ చూడొచ్చు మీరు, మనం స్టార్టింగ్ నూట యాభై ఐదు రూపాయలు చేస్తే మనకి one G B data, next un unlimited calls అనేది వస్తూ ఉన్నది. కానీ ఇప్పుడు వన్ ఎయిటీ నైన్ రూపీస్ అనేది రీఛార్జ్ చేయాలా. నెక్స్ట్ అదేవిధంగా టూ నైన్ రూపీస్కి వచ్చి టూ ఫార్టీ నైన్ చేసుకోవాలి వన్ జీబీ డేకి. నెక్స్ట్ రెండు వందల తొంభై తొమ్మిది చేస్తున్నాం టూ జీబీ డే అనేసి. ఇప్పుడు అదే మనం మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు చేయాలా. నెక్స్ట్ వచ్చి టూ పాయింట్ ఫైవ్ జీబీ వచ్చి మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు చేస్తున్నాము. ఇప్పుడు మూడు వందల తొంభై తొమ్మిది, నాలుగు వందలు అయిపోయిందనమాట. నెక్స్ట్ అదేవిధంగా త్రీ జీబీ డేటా చూడండి, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు చేస్తున్నాము. ఇప్పుడు నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు. ఈ విధంగా అమౌంట్ అనేది వీళ్ళు ఒకేసారి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అనేది పెంచేసినారనమాట. ఇది సామాన్యులకి భారమే అనుకోవాలా. ఎందుకంటే మనం ఏదో నూట యాభై రూపాయలు పెట్టుకొని చేసుకుంటున్నారు. మిడిల్ క్లాస్ ఉండేవాళ్ళు టూ ఫైవ్ థర్టీ నైన్ ఎక్కువ మంది చేసుకుంటున్నారు వన్ పాయింట్ ఫైవ్ జీబీ అనేది. ఈరోజు అదే మూడు వందలు అయిపోయింది. సపోజ్ ఇంట్లో ఒక ముగ్గురు నలుగురు ఉన్నారనుకోండి, వాటికే మనం ఒక వెయ్యి ఐదు వందలు అలా పెట్టాలన్నమాట రీఛార్జ్కి. ఈ విధంగా ప్లాన్ మొత్తం మీరు ఒకసారి చూడండి, ఎందుకంటే తెలియని వాళ్ళు ఉంటారు. వాళ్ళు నేను ఆల్రెడీ రీఛార్జ్ చేస్తూ ఉంటాను.
ఇప్పుడు చాలామంది లేదు నాకు వన్ ఫిఫ్టీ ఫైవ్ అంటారు. వాళ్ళకి మనం ఒకేసారి నలభై రూపాయలు పెరిగింది, ముప్పై రూపాయలు పెరిగిందంటే వాళ్ళు ఒకేసారి ఇది అవుతారు, వాళ్ళకి తెలియదు. అందువల్ల తెలియని వారి కోసమే వీడియో అనేది చేస్తా ఉన్నాను నేను. తప్పకుండా ఒకసారి చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. చూసి రీఛార్జ్ అనేది చేసుకోండి. ఎందుకంటే మీకు ఫోన్పే, గూగుల్ పేలో కూడా ఆప్షన్ అనేది లేదనమాట. One fifty five two nine nine ఈ రీఛార్జ్ ఆప్షన్ లేదనమాట, వాళ్ళు తీసేస్తున్నారు. ఇక్కడ చూస్తున్నాం కదా, ఈ ప్లాన్ అనేది మనకి యాప్లో కూడా కనబడుతూ ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి జెన్యున్ ఇన్ఫర్మేషన్ మన ఛానల్లో నేను అప్డేట్ అనేది అప్పుడప్పుడు ఇస్తూ ఉంటాను. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లోన్ ఇన్ఫర్మేషన్ ఏదైనా మీకు డౌట్స్ ఏదైనా ఉంటే తప్పకుండా కామెంట్స్లో అడిగండి, నేను రిప్లై అనేది ఇస్తూ ఉంటాను. Okay friends, bye.